వెంకట నాగిరెడ్డి, నేను సూర్యాపేట జిల్లా congress ఉపాధ్యక్షుడిని, డిసిసి ఉపాధ్యక్షుడిని. మా అధ్యక్షుడు చెవిటి వెంకన్న. మా జిల్లా congress పార్టీ కార్యవర్గం అంతా దామోదర్ రెడ్డి గారి అనుసంధానంగా దామోదర్ రెడ్డి గారు చెప్పిన పార్టీ కార్యక్రమాలన్నీ సద్వినియోగంగా దిగ్విజయంగా నెరవేరుస్తూ మేము పార్టీలో కొనసాగుతున్నాం.
అయితే congress పార్టీ మన 6 గ్యారంటీ పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. వాటి మీద ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
చాలా బాగుంది. ఎందుకని అంటే పార్టీ అధికారంలోకి వచ్చిన 15-20 రోజుల నుండి తాపకు 1 2 1 2 చొప్పున 100 రోజులు గడవక ముందుకే 4-5 పథకాలు అమల్లోకి వచ్చినవి. అందులో కొన్ని భాగాలుగా లెక్కిస్తే 5-6 పథకాలు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికంటే ఎక్కువ అమల్లోకి తీసుకొస్తుండు 6 గ్యారంటీ పథకాలని. ఆ విధంగా జనంలో కూడా మంచి స్పందన ఉంది, మంచి అభిమానం. పార్టీ అంటే అప్పటికంటే ఇప్పుడు ఇంకా అభిమానులు, ఓటర్సు చాలా ఆకర్షణీయంగా పార్టీ కొనసాగుతుంది.
అయితే రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు మన ఎలక్షన్లలో ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధాన కారణం ఏంటంటే మేము సహకరిస్తా అన్న అసమ్మతివాదులు సహకరించక పోతే, కొంతమంది మనం తోడుగా ఉంటానని ఇవ్వక, అధికార పార్టీలో ఉన్న జగదీశ్వర్ రెడ్డి ఓటుకు 2000 నుంచి 5000 దాకా ఓటర్ని డబ్బుతోటి మభ్యపెట్టడం వల్ల ఈ మేనుకు 4-5 కారణాలతోటి దామరెడ్డి గారు ఓడిపోవటానికి కారణం.
అయితే పటేల్ రమేష్ రెడ్డి వర్గం దామోదర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసిందని కింది స్థాయి వర్గాల్లో ఒక మా చర్చ జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ సార్ మీ దగ్గర?
అది 100% కరెక్టు. దానికి కారణాలు కూడా మీకు చెప్తున్నా మేము ఆధారంగా. ఇవాళ రమేష్ రెడ్డి వర్గం అనే ఒక ఇద్దరు ముగ్గురు సర్పంచులు ఈ మండలాల, అన్ని మండలాల్లో ఏం లేరు, ఎక్కువ ఉన్నది ఈ మండలాలనే. ఆ ఊర్లలో చూస్తే ఎక్కడ కూడా 400-500 ఓట్లు మైనస్గా ఉన్నాం. ఇలా ఉన్న congress గాలి ఊపులు ఏ వేలో వాస్తవంగా మనం ఎంత ప్రచారం చేయకుండా సరిగానన్నా రావాలి. అలాంటి పరిస్థితిని ఇవాళ ఏఎస్ఆర్కి వచ్చిందంటే రమేష్ రెడ్డి వర్గీయులు ఉన్న గ్రామ పంచాయతీలు అనుకోరి మెయిన్ క్యాడర్ ఉన్న ఒక 4-5 ఊర్లల్లో 400-500 ఓట్లు మైనస్గా వచ్చింది. దీన్ని బట్టి ఇతని క్యాడర్ ఎక్కడ పనిచేయలేదు అనేది నా ఊహాగానాలు.
అయితే congress పార్టీలో వాస్తవానికి మొదటి నుంచి మీరు 3 ప్రభుత్వాలను చూసిర్రు. టీడీపీ ప్రభుత్వం చూసిర్రు, congress ప్రభుత్వం చూసిర్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం చూసిర్రు. ఈ 3 ప్రభుత్వాలకు congress ప్రభుత్వం తేడా ఏంది సార్?
మూడు ప్రభుత్వాలు అంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు ప్రభుత్వం ఒక సినీ యాక్టర్గా, గ్లామర్గా అందరూ ఆకర్షించే మాట తీరు, అతని నడవడి ఉండే. అదేవిధంగా ఫస్ట్ పీరియడ్ కొద్దిగా ఆకర్షణీయం కూడా అట్లా మంచిగా చేసిండు. ఆ తర్వాత వాళ్ళ కుటుంబ తగాదాల లెక్క వాళ్ళకున్న చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ వాళ్ళ అంతర్గత విషయాల వల్ల ఆ పార్టీ వీక్ కావటం అదో విధంగా జరిగింది. trs అదేవిధంగా కేసీఆర్ మంచితనం, కేసీఆర్ వల్లనో అది రావట్లేదు. ఒక తెలంగాణ అనే సెంటిమెంట్ మీద మన జనాలు కేసీఆర్ ఓట్లు వేయటం జరిగింది. అది ఒక ఫస్ట్ టైం అయిపోయింది. రెండో టైము జనాన్ని కేసీఆర్ మభ్యపెట్టిండు. మొదటి టైము జనం మోసపోయారు, ఏది తెలంగాణ సెంటిమెంట్ మీద. రెండోసారి కేసీఆర్ జనాన్ని మభ్యపెట్టిండు. ఆ విధంగా రెండోసారి ప్రభుత్వం వచ్చింది. మూడోసారికి జనం ఉన్న పరిస్థితులు అవగాహనకు వచ్చి ఆ అవగాహన ప్రకారం congress పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది.
గతంలో మీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ జిల్లాలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి సార్?
మా జిల్లాల అసలు మా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీరు బెడ్రూమ్లు కట్టిన విలేజ్లకు మేము ఓట్లు అడగం, ఆ విలేజ్కే ఓటుకు పోం, మీరు కట్టని ఊర్లోకి మీరు రానని హామీగా మనం ఇదే విలేకరుల సమావేశం ముందు మాట్లాడుకుందాం. ఆ విధంగా ఎవరైనా రెడీ అని అంటే ఎవరు కూడా ఆన్సర్ చెప్పలేదు. దాన్ని బట్టి మీరు ఎన్ని జిల్లాలో ఎన్ని ఊర్లలో ఇల్లు కట్టింది అనేది అది మీకే క్లారిటీ రావాలి, తప్పితే బీఆర్ఎస్ పార్టీకైనా అది క్లారిటీ వస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలకు congress ప్రభుత్వం సంక్షేమ పథకాలకు తేడా ఏంది సార్, వ్యత్యాసం?
బీఆర్ఎస్ సంక్షేమ పథకాలు కంప్యూటర్లో పేపర్లో అంకితమైనవి. congress సంక్షేమ పథకాలు జనానికి ఆకర్షణీయంగా ప్రజల ముందుకు పాలన అనే టైపులో మన రేవంత్ రెడ్డి గారు మన ప్రజా వేదిక పెట్టి అందరినీ జనాన్ని ఒక స్పందన తీసుకొచ్చి జనం దగ్గరికి పార్టీని తీసుకెళ్ళిండు. జనం పార్టీ దగ్గరికి పోకుండా పార్టీని, డెవలప్మెంట్ పథకాలని, 6 సంక్షేమ కార్యక్రమాలని వీటిని జనం దగ్గరికి రేవంత్ రెడ్డి పాలన తీసుకొచ్చిండని చెప్పుకోవచ్చు.
అయితే దామోదర్ రెడ్డి గతంలో ఓడిపోయిన తర్వాత చివరి 5 ఏళ్ళు ప్రజలకు కరెక్ట్గా అందుబాటులో లేడు అనేది, మన క్యాడర్కి అందుబాటులో లేడు, అందుకే రమేష్ రెడ్డి వర్గం సపోర్ట్ చేయలేదని చెప్పేసి వాళ్ళు వాదిస్తున్న వాదన, దానికి మీరేం సమాధానం చెప్తారు?
దామోదర్ రెడ్డి వాస్తవంగా చాలా సీనియరు. ఒక 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి 2 సార్లు మంత్రిగా, మాజీ మంత్రిగా ఇట్లా ఇవి ఏజీ పైబడింది. దాని ఆరోగ్య కార్యరీత్యా కొంచెం కార్యకర్తలకు అందుబాటులో లేకపోవటం వాస్తవం. దానివల్ల పార్టీని వదిలిపెట్టో, సూర్యాపేట కాన్స్టిట్యూషన్ వదిలిపెట్టో ఎక్కడికి పోలేదు. కాకపోతే మధ్య పీరియడ్లో ఈ మోకాళ్ళ నొప్పుల ఆపరేషను అలాంటి ఆరోగ్య పరిస్థితుల వల్ల కొద్ది రోజులు జనంలో దూరం అయిండు. అదే అదునుగా పదునుగా చూసుకొని రమేష్ రెడ్డి ఇది చాయిస్ పోతే మళ్ళీ రాదనే ఉద్దేశంగా జనంలో పాదయాత్ర అని రేవంత్ రెడ్డి చెప్పకముందే ఇతనే ముందు పాదయాత్ర చేయటం, ఆడ పథకాలు అమల్లోకి రాకముందే ఇతనే జనంలో నేను ఏదో జనంలో చొచ్చుకుపోవాలనే ఆలోచనతోటి ముందు పోయిండు. కానీ పార్టీ అనేది చాలా అనుభవంతో 130 సంవత్సరాల పార్టీ ఇది, సీనియర్గా ఎప్పటి నుంచో వస్తున్న పార్టీ కాబట్టి అసలు స్వచ్ఛమైన కార్యకర్త ఎవరు, స్వచ్ఛమైన లీడర్ ఎవరు, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని అన్నీ ఎంచుకొని ఎవరికి అరో వారికే ఇచ్చారు. కాకపోతే కొంతమంది ఓడగొట్టడం సహజం అది, కానీ ఓడినా గెలిచినా టైగర్ టైగరే అని చెప్పుకోవచ్చు.
అయితే రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి జగదీష్ రెడ్డి గారికి తేడా అయింది సార్.
ఎట్లా
దామోదర్ రెడ్డి పాలనకు జగదీష్ రెడ్డి గారి పాలన తేడా అయింది సార్.
దామోదర్ రెడ్డి పాలన జగదీశ్వర్ రెడ్డి పాలనకు దామోదర్ రెడ్డి ఆస్తులు ఎన్ని అమ్ముకుండు అనేది జగమెరిగిన సత్యం. రమేష్ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి అంతకు రెట్టింపు సంపాదించింది అనేది కూడా అది వాస్తవం. జగదీశ్వర్ రెడ్డి సూర్యాపేటకు వచ్చేటప్పటికి ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి ఏందనేది ప్రతి చిన్న కార్యకర్త కాంచి ప్రతి కాన్స్టిట్యూషన్ మొత్తం 90 ఊర్లలో ఎరికే అతను ఏ విధంగా రాజకీయాలకు వచ్చిండు, వచ్చినప్పుడు ఆయన స్థాయి ఏంది, ఆయన ఆస్తిపాస్తులేంది, అవ్వాలన్న ఆస్తిపాస్తులకు ఇవాళ ఉన్న ఆస్తిపాస్తులకు పోలికలు లేవు. ఎంత ఆయన సంపాదించినా మా congress పార్టీ దామోదర్ సారు అమ్మిన ఆస్తుల కంటే డబల్ సంపాదించిండు అని చెప్పొచ్చు. ఇతను ఆస్తులు అమ్మి పార్టీని త్యాగం చేసిండు, అతను పార్టీని అడ్డు పెట్టుకొని ఆస్తులు కూడా పెట్టుకుండు.
అయితే కష్టకాలంలో కార్యకర్తలు కాపాడుకోలేదు కాబట్టి దామోదర్ రెడ్డి ఓడిపోయిండు అనేది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలను కాపాడుకోలేదు, కార్యకర్తలకు అందుబాటులో లేడు దామోదర్ రెడ్డి, అందుకనే అతని మీద వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి మీ కార్యకర్తలు కొంతమంది అంటారు. దాన్ని మీకు చెప్పి ఏం సమాధానం చెప్తారు?
ఎప్పుడే కానీ ఇంతకంటే దామోదర్ రెడ్డి సార్ కంటే ఎక్కువ కాపాడిన కార్యకర్త ఎవరు లేరు. కాకపోతే దామోదర్ రెడ్డి సార్ అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు అతని మీద దుఃఖాలు, అతను ఇక లేవలేడు, అతను కాళ్ళు ఏదో కొట్టేస్తారనో, అతను అనారోగ్యం ఉన్ననో చిన్నదాన్ని చూసి పెద్ద ప్రచారం చేసి ఆయన్ని బదనాం చేసారు. ఆ బదనాములు ఎన్ని చేసినా అవన్నీ సారు మళ్ళీ లైన్లోకి వచ్చినాక అన్నిటినీ చూచా తప్పకుండా ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉండు. ఇవాళ కాదు దామోదర్ రెడ్డి సారు రాజకీయ జీవితం 1980 నుంచి ఆయన రాజకీయ జీవితం కొనసాగిస్తున్నాడు. అవ్వాటి నుండి ఇవాటి వరకు కార్యకర్తకు అందుబాటులో ఉంటుండంటే దామోదర్ రెడ్డి తర్వాత నల్గొండ జిల్లాలో ఒకనాడు 12 ఎమ్మెల్యేల సీట్లున్న మన నల్గొండ జిల్లాలో ఒక్క ఇండిపెండెంట్గా పార్టీ టికెట్ మీద కాదు, ఇండిపెండెంట్గా congress పార్టీ అండా ఒక అండా కండో కప్పుకొని ఎమ్మెల్యేగా గెలిచింది దామోదర్ సారు. అది కమ్యూనిస్టు కంచుకోట తుంగతుర్తి ఏరియాలో. అంత కంచుకోటలో ఉన్న సిపిఎం కంచుకోట ఆయన తుంగతుర్తి నుంచి దామోదర్ సారు కార్యకర్తలు కాపాడుకునే వ్యక్తి. సూర్యాపేట అతని సమస్య కాదు. ఏ కార్యకర్తకు కూడా ఏ ఆపద వచ్చినా, ఏ రాత్రి పగులు ఫోన్ చేసినా అందుబాటులో నేనున్నా తమ్మి అని ముందుకొచ్చే వ్యక్తి దామోదర్ సార్ ఒక్కడే. దానికి నిదర్శనం కూడా ఇవాళ జగదీశ్వర్ రెడ్డి కార్యకర్తలను ఎవరినైనా మీరు టచ్ చేయండి, ఎవరికి అందుబాటులో ఉండడు, ఎక్కడ కూడా తల ఇచ్చి చూడడు. కారు దిగిండంటే లోపలికి వెళ్తాడు, మళ్ళీ వచ్చేటప్పుడు తల ఉంచుకొని కారు ఎక్కుతాడు. అంతేగాని ఏ కార్యకర్త మా సార్ ఆ విధంగా కాదు. ఏ కార్యకర్తకు వచ్చినా మీద చెయ్యేస్తాడు. అతనికి ఆపద ఉందంటే నేనున్నా తమ్మి నీకెందుకు బాధ అనే ఒక అండగా హామీగా ముందుకు నడిచి కార్యకర్తను ఆదుకునే వ్యక్తి అంటే దామోదర్ సార్ నల్గొండ జిల్లాలో.
అయితే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ స్కీమ్ మీద ఎవరు డబ్బులు కట్టొద్దు అన్న దాని మీద ఒక ఉద్యమం చేసానికి ధర్నాలు చేస్తుంది. దీనికి మీరేం గతంలో మీ లీడర్లే దీన్ని కట్టొద్దు చేయొద్దు అని చెప్పేసి ధర్నాలు చేసారు. ఇప్పుడు ఎట్లా అడుగుతున్న ఉద్దేశం ఇవాళ అన్ని మండల కేంద్రాలు ధర్నాలు చేస్తున్నారు, దానికి మీరేం సమాధానం చెప్తారు సార్?
ఇవి అసలు వాళ్ళు ధర్నా చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటానికి వాళ్ళు చేస్తారు. వాళ్ళు కొన్ని ధర్నాలు చేసి జనానికి తెలిసినాకనే మా రేవంత్ రెడ్డి గారు దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటాడు అనేది మా చాలా తెలివి కల్లోడు, చాలా మేధావి, రాజకీయ అనుభవస్తుడు. తను ఖచ్చితంగా తను ఆ రోజు ఉద్యమం ఎట్లా పాల్గొండో అదే దాన్ని అమలు చేస్తాడు. కాకపోతే ఏంటంటే కొద్దిగా వీళ్ళు మేము ఉన్నాం అనేది వీళ్ళు అనుకున్నాక దాన్ని సరైన నిర్ణయం సరైన టైంలో దాన్ని ప్రకటిస్తాడు.
అయితే అభివృద్ధి అనేది సూర్యాపేట మండల అభివృద్ధి, జిల్లా అభివృద్ధి అనేది కేవలం జగదీష్ రెడ్డి గెలవడం వల్లనే సాధ్యమైంది, లేకపోతే ఎప్పటి నుంచో అదే ఉండేది అనేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటారు. దానికి మీరే సమాధానం చెప్తారు?
జగదీశ్వర్ రెడ్డి డెవలప్మెంట్ చేసిండు అనడానికి కొద్ది ఒప్పుకోవచ్చు, కానీ చేసిన దానికంటే డబ్బు డబల్ తినడానికి పబ్లిక్ అది కూడా ఒప్పుకుంటారు. ఈ రెండింటికి తోడు అంతకుముందు congress గవర్నమెంట్లో డెవలప్ కాలేదు అని అనడానికి congress గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ప్రకటించబడిన అప్పుడున్న సీఎంలు కానీ మంత్రులు కానీ ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉండేది. మనం ఏమైనా నామకాస్తి ఉంచేది, వాళ్ళు వచ్చిన ఫండ్స్ కానీ ఇవి కానీ ఆంధ్రాకి ఎక్కువ తరలించకపోయేది. ఆ విధంగా మన కాడ నిర్లక్ష్యం జరిగింది. ఆ నిర్లక్ష్య ప్రభావమే ఇక్కడ తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసి సొంతం తెలంగాణ సాధించుకున్నారు. ఈ తెలంగాణ వచ్చినాక ఆటోమేటిక్గా డెవలప్ కావటం ఈ జగదీశ్వర్ రెడ్డి ఒకటే కాదు, ఇతనికంటే ఇతని తోటి పాటు మంత్రులు ఏ కాన్స్టిట్యూషన్ బాగుండి ఎక్కడైనా రోడ్డు మీద నీళ్లు పోసి తెచ్చుకునే పొజిషన్లో చేసుకున్న పరిస్థితి ఉన్నాయి. ఈ జగదీశ్వర్ రెడ్డి ఇప్పుడు లాస్ట్ పీరియడ్లో ఓడిపోతాననే భయం పట్టుకున్నాక కొంచెం డెవలప్ చేసిండు. ఫస్ట్ పీరియడ్ 5 ఏళ్ళు అతను డెవలప్ చేసింది ఏం లేదు. ఓటమి భయంతో డెవలప్మెంట్కు చూపిస్తూ ఆర్థికంగా డెవలప్ అయ్యిండు.
అయితే సద్దాల చెరువు చుట్టూ భూములు కబ్జా అయినాయి, చెరువు మొత్తం మలుపుకుర్రు అని చెప్పేసి కొద్దిగా ఆరోపణలు ఉన్నాయి జగదీష్ రెడ్డి మీద. ఎంతవరకు నిజం అది?
ఇక వెనక సదస్సులు మలుపుకుండా అనే విషయంలో అది టౌన్ పరిస్థితి సరే మనకైతే తెలియదు. కానీ సదస్సులు డెవలప్ చేసింది, డెవలప్ చేయాలంటే సదస్సులు కాదు డెవలప్ చేసేది, మినీ ట్యాంక్ అనేది అది సహజం. కానీ ఇప్పుడు అది ఏ విధంగా అవుతుందంటే ప్రేమికులకు ఆత్మహత్యలకు అడ్డగా మారింది. మీరు దూరం పోవాల్సిన పని లేదు, సదస్సులో పడి సావండి, నేను బయటికి శ్మశాన వాటికలు తగలబడండి అనేదానికి ఇది సూచకంగా పెట్టిండే తప్ప ఇది డెవలప్ అనేది అయితే నేను భావిస్తలే.
సార్, ఎన్నికలకు ముందు ప్రచారంలో రౌడీ రాజకీయం కావాలా, న్యాయమైన రాజకీయం కావాలని చెప్పేసి ప్రచారం చేసారు సార్. దామోదర్ రెడ్డి గెలిస్తే రౌడీ రాజకీయం ఏర్పడుతుందా అని చెప్పారు, వాస్తవం అది?
అది తప్పులేదు. ప్రతిపక్షాలు ఏదైనా ఆరోపిస్తారు. ప్రతిపక్షాలు అనటంలో ఎదుటి క్యాండిడేట్ని వీక్ చేయడానికి ఏదైనా వాడుకోవచ్చు, ఏ మాట అయినా వాడతారు. దాన్ని అన్నీ మనం సరి చేసుకోగా అదే దామోదర్ రెడ్డి రౌడీ రాజకీయం చేస్తే ఇవాళ 5 సార్లు 6 సార్లు ఎమ్మెల్యే గెలవటం, ఒకసారి మంత్రి కావటం, ఇవాటి వరకు జిల్లాలో 12 ఉన్న ఎమ్మెల్యే అప్పుడు ఒకడే ఎమ్మెల్యే గెలిచి ఒక చేతి మీద తిప్పిన దామోదర్ రెడ్డిని ఇవాళ అందరూ దృష్టి పెట్టి కావాలని ఓడగొట్టడం జరిగింది.
ఇప్పుడు దామోదర్ రెడ్డి ఓడిపోవడానికి ఒట్టే జానయ్య కూడా కారణం అనుకోవచ్చు సార్.
సరే, ఒక విధంగా ఆయన కూడా బాధ్యత కారణం అంటే ఆయన ఓట్లు ఆయన చీల్చిండు, ఆయన చీల్చిన ఓట్లు మా congress ఓట్లే పోయినాయి. ఆడ ఏమొచ్చింది, క్యాస్ట్ ఫీలింగ్గా ఒక యాదవుల సంఘం అనేది వచ్చింది. మా congress పార్టీ యాదవులు ఒక కుల ఫీలింగ్లో అటు వేసి కూడా మాకు ఒక మైనస్లో అదొక 10%.
సార్, ఇప్పుడు ఈ సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో congress టికెట్ పటేల్ రమేష్ రెడ్డికి ఇస్తే గెలుస్తాడని ఒక ప్రచారం ఉండే, నిజంగా గెలిచేవాడా ఇస్తే?
ఇప్పుడు ఏదైనా మనకు ఏదో తాటిపండు ఊడిపడితే ఓ పూట మొత్తం గరుసు చిక్కుంటూ కూకుందు అనే ఆశ తప్ప ఇది గెలవటం అనేది సాధ్యం కాదు. పార్టీలో కనీసం 50-60 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న దామోదర్ సారు గెలవకపోగా నిండా 5 ఏళ్ళు అట్లే రమేష్ రెడ్డి గారు వచ్చి ఏ విధంగా గెలుస్తారని గెలిచేస్తారు. కాకపోతే ఆయనకున్న క్యాడర్ ఒకటే, టీడీపీ నుంచి trs పోయారు. ఈయన పోయి ఊరుకో 10 మంది కండోలు కప్పినా ఒక నలుగురిని ఎంట తిప్పుకున్నా ఈ టీడీపీ క్యాడర్ని తప్పితే అసలు congress క్యాడర్ కదలే. అతను ఒక కొద్ది మందిని తీసి కొద్ది మందితోటి పార్టీని కవర్ చేస్తుండు కాబట్టి అతి కొద్ది ఓట్లతోటి దామోదర్ సార్ ఓడిపోవడం జరిగింది.
అయితే పార్లమెంట్ టికెట్ రేపు ఒకవేళ పటేల్ రమేష్ రెడ్డికి ఇస్తే గెలుస్తారంటారా?
నా ఆలోచన ప్రకారం అంత గెలవడు అనేది ఉంది, కానీ అది మనం ముందే చెప్పడం ధర్మ కాదు. ఎందుకంటే గెలిపోవటంలో సాధ్యం, జనం ఓటర్ చేతులు ఉన్న పరిస్థితి. కానీ తను చేసిన మోసానికి అసలు నా సొంత ఆలోచన ప్రకారం టికెట్ రాదని. ఎందుకంటే కన్న తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసిన ఏ కార్యకర్త, congress కార్యకర్త కానీ కన్న తల్లికి మోసం చేసినట్టు ఒక పార్టీకి మోసం చేసి ఒక కార్యకర్తని మోసం చేసి చేసిన వ్యక్తికి రేపు పార్టీ టికెట్ ఇయ్యదు అనేది నా ఆలోచన.
అయితే చివరగా రానున్న పార్లమెంట్ మళ్ళీ స్థానిక సంస్థలు సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ జిల్లా ప్రజలకు ఏం చెప్తారు సార్?
మాకు రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మినిమం 10కి ఎబో మేము గెలుచుకుంటాం అనే ధీమా మాకుంది. గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ 100కు కనీసం 75, 90, 80% మేము ఈజీగా గెలుపుకు ఆస్కారాలు ఉన్నాయి.